హలో అందరికీ, welcome to my YouTube channel Tulasi Sagar ideas and vlogs. ఈరోజైతే క్రిస్పీగా పెసరట్టు ఎలా వేసుకోవాలో నేను చూపిస్తానండి, విత్ కాంబినేషన్ ఆఫ్ పల్లీ చట్నీ. ఒక కప్పు పెసలకి 1.5 టీ స్పూన్ రైస్ వేసి రాత్రంతా నానబెట్టానండి, లేదా 8 గంటల ముందు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. అలా నానబెట్టుకున్న పెసలనైతే నేను ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అందులో చిన్న అల్లం ముక్క, అలాగే తగినంత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇలా ముందుగా ఎందుకు వేసుకుంటున్నానంటే చిన్నపిల్లలు మామూలుగా కట్ చేసి దోశ పైన వేస్తే తినలేరు కదా, అందుకే ముందే మిక్సీలో వేసేస్తున్నాను. దాంతోపాటు ఉల్లిపాయలు కూడా వేసాను. యాక్చువల్గా మనం ప్లెయిన్ దోశ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. 2-3 దోశలు ఎక్స్ట్రానే తింటారు పెద్దవాళ్ళు కూడా. కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసాక కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక గ్రైండ్ చేసేసుకుందాము. గ్రైండ్ చేసుకున్నాక నేను మీకు చూపిస్తాను. ఇలా నానబెట్టిన పెసలతో దోశ వేసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఇందులో ఫైబర్ రిచ్ ఫుడ్, ఇది తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా తొందరగా గ్రోత్ అనేది ఉంటుంది. డైట్ చేసే వాళ్ళైతే ఇది మార్నింగ్లో బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు ఒక దోశని. ఈ పెసరట్టు బ్యాటర్ని మరీ మెత్తగా ఆడుకోకండి, కొంచెం బరకగా ఉండేలా చూసుకోండి. చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉండకూడదు, కొంచెం చిన్న చిన్నగా చేతికి తగులుతూ ఉండాలి. అప్పుడే మనం దోశ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మిక్సీ వేసుకునేటప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోండి, బ్యాటర్ మెత్తగా ఉందా లేదా కొంచెం గట్టిగా ఉందా అనేది చూసుకొని తీసేసుకోండి. ఇదే బ్యాటర్తో మనం చిన్న చిన్న పునుగుల్లా వేసుకొని కర్రీ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టేసిన మిశ్రమాన్ని నేను ఒక బౌల్లో అయితే తీసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఈ రెసిపీని ట్రై చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ షేర్ చేయండి. నాకు తెలిసిన పద్ధతిలో నేనైతే ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. బ్యాటర్ తీసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర పైన వేసుకున్నాను. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. మనకి దోశ ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకొని వాటర్ అయితే కొంచెం కొంచెంగా కలుపుకొని కలుపుకోవాలి. అయితే కొంతమంది పెసరపప్పు తినడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది, కడుపు ఉబ్బరంగా అయిపోతుంది అంటారు. అదంతా అపోహ మాత్రమే, ఇందులో మంచి పోషకాలు ఉంటాయి. ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని కావాల్సిన పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే చట్నీ చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ యూస్ చేయనండి. ఫస్ట్ అయితే పల్లీలు వేయించేసుకుంటున్నాను ఫ్రై ప్యాన్లో. తర్వాత సేమ్ ప్యాన్లో కరివేపాకు, అలాగే మనకు రుచికి తగినంత పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తాను వితౌట్ ఆయిల్. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేస్తాను. చూడండి, ఫ్రై అయిన తర్వాత ఇలా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ. ఆ తర్వాత మిక్సీ జార్లో ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీ అయితే పట్టేస్తున్నానండి చట్నీకి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ టైప్ ఆఫ్ చట్నీ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం దోశ వేసేసుకుందాం. దోశ బ్యాటర్ పక్కన పెట్టుకున్నాం కదా. ఈ వేలో ఒకసారి మీరు ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిలో. ఒకవేళ బాగా వస్తే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, దోశ ఎలా సెట్ అయిందో, బాగా వచ్చిందో లేదో అని. అలాగే ఈ దోశలు చిన్నపిల్లలు చాలా ఇంట్రెస్ట్గా కూడా తింటారండి, వాళ్ళకి అంత చిరాగ్గా అనిపించదు.
అయితే మన పెద్దవాళ్ళు అంటుంటారు పెసరపప్పు తింటే గ్యాస్ ఫామ్ అవుతుందని, కడుపు ఉబ్బరంగా అవుతుందని. అదంతా అపోహ మాత్రమే. పెసరపప్పులో చాలా పోషక విలువలు ఉంటాయి, ఫైబర్ రిచ్ కంటెంట్ కూడా. చెప్పడం మర్చిపోయాను, చట్నీని నేను తాలింపు వేసుకుంటానండి. తాలింపులో మాత్రం ఆయిల్ యూస్ చేస్తాను. ఇది నా ఓన్ వాయిస్తో ఫస్ట్ టైం పెడుతున్న వ్లాగ్ అండి. మీకు ఎవరికైనా నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.